మరొక మూడు మినిస్టర్ రూమ్స్ కలిపి రెనోవేట్ చేసి ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ చేసినాం వారు చూస్తానని చెప్పినారు నేను ఎల్ఏ గారికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా ముఖ్యమంత్రి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా ఇది మంచి పద్ధతి కాదు మీరు ఇట్లా ఎల్ఓపి ఆఫీసుని తీసుకోవడం దానికి మళ్ళీ ఎక్కడో ఒక దగ్గర ఒక చిన్న రూమును అలాట్ చేసి అక్కడ కూర్చోండి పొండి అనడం అది చాలా అవమానకరంగా ఎల్ఓపి యొక్క స్టేటస్ని దిగరార్ దిగార్చే విధంగా అస అసలు ఎల్ఓపి గారికి వారికి గౌరవం ఉంటుంది అసెంబ్లీలో ఆ అసెంబ్లీలో వారు కూర్చోటానికి సరిగ్గా గది ఇవ్వకపోతే ఇంకా ఎల్ఓపికి లీడర్ ఆఫ్ అపోజిషన్కి గౌరవం ఏమి ఉంటుంది కాబట్టి ఆలోచించాలని చెప్పి నేను కోరుతాను ఉన్నాను లీడర్ ఆఫ్ అపోజిషన్ గౌరవానికి తగ్గట్టుగా వారికి ఆఫీస్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం మరొకసారి అట్లనే ఇప్పటిదాకా ఎట్లనైతే ఎంత ఏరియా ఆఫీస్ అయితే ఉన్నదో ఇప్పుడు కూడా గంతే ఆఫీస్ గంతే ఏరియా ఆఫీస్ ఏమంటున్నాం మేము ఎక్కువ ఏమి అడుగుతలేము ఆ ఫెసిలిటీ ఇప్పటిదాకా గెట్లో ఉందో గట్టనే ఇప్పుడు ఏమంటున్నాం లీడర్ ఆఫ్ అపోజిషన్ వారికి మా గౌరవ ఎమ్మెల్సీలకు కూడా మరి ఒక అకామిడేషను మరి ఇక్కడ కావాలా అని చెప్పి కోరడం జరిగింది మా గౌరవ ఎమ్మెల్సీలందరూ కూడా అసెంబ్లీలో ఒక రూమ్ వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది ఎక్కడెక్కడైతే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినారో ఎక్కడెక్కడైతే మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచినారో ఆయా నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ చాలా దారుణంగా ఉల్లంఘించబడతా ఉన్నది చాలా దారుణంగా ఎప్పుడు కూడా ఇట్లా జరగలేదు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినారో వారే ఎమ్మెల్యేగా బిహేవ్ బిహేవ్ చేస్తూ ఉన్నారు నియోజకవర్గాల్లో మరి మేమందరం కూడా ప్రజలతో ఎన్నుకోబడిన వాళ్ళం అది అధికార పార్టీ ఎమ్మెల్యే అయినా ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే అయినా మా నియోజకవర్గాల్లో మేము మా ప్రజలతోటి మేము ఎన్నుకోబడిన వాళ్ళం కాబట్టి ఎటువంటి ప్రోటోకాల్ ఉల్లంఘన కూడా జరగదు అని చెప్పి స్పీకర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది వారికి కొన్ని ఉదాహరణలు కూడా చెప్పినాం ఇగో ఇప్పుడు కూడా ఇప్పుడు ఈ రోజు ఈ సమయంలో కూడా సంగారెడ్డిలో మా చింత ప్రభాకర్ గారు ఇక్కడ వారి గౌరవ ఎమ్మెల్యే హౌస్ లో ఉంటే అక్కడనేమో ఇనాగ్రేషన్లు జరుగుతూ ఉన్నాయి దుబ్బాకలో కూడా జరుగుతూ ఉన్నాయి ఓడిపోయిన కాంగ్రెస్ బీఫామ్ తీసుకుని ఓడిపోయిన వ్యక్తులతోటి అక్కడ ఇనాగ్రేషన్ చేపిస్తారు గవర్నమెంట్ ప్రోగ్రాం మినిస్టర్ గారు ఉంటే మాకేం అభ్యంతరం లేదు మినిస్టర్ గారు ఎమ్మెల్యే గారు ఉంటారు ఇవాళ ఒక పార్టీ నాయకులు పోయి కాంగ్రెస్ పార్టీ నాయకులు పోయి మరి వాళ్ళ గవర్నమెంట్ ప్రోగ్రాంలలో వాళ్ళే ఉంటున్నారు కళ్యాణలక్ష్మి చెక్కులు సంగారెడ్డిలో మేము స్పీకర్ గారికి కంప్లైంట్ చేసినాం ఫొటోస్ కూడా చూపించినాం సంగారెడ్డి నియోజకవర్గంలో మా చింత ప్రభాకర్ ఆరోగ్యం బాగాలేదు మరి పక్షవాతం వచ్చి ఉన్నది కళ్యాణలక్ష్మి చెక్కులు పంచడానికి ఆర్డీఓ గారి దగ్గరకు పోయి కూర్చుంటే రెండు గంటలు కూర్చోబెట్టారు ఎమ్మెల్యేగా ఓడిపోయిన ఎమ్మెల్యే ఎవరైతే అభ్యర్థులున్నారో ఆయన కాదు వారి భార్య రావాలి వచ్చిన తర్వాత పంచుతాము అని చెప్పి ఆర్డీఓ గారు అంటారట అక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భార్య రావాలనట భార్య వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు కళ్యాణ్ లక్ష్మి చెక్కులు పంచాలన్నట అని ఆర్డీఓ గారు అంటారట ఆర్డిఓ గారి మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి స్పీకర్ గారికి మేము కోరడం జరిగింది మరి ఇటువంటి ప్రోటోకాల్ ఉల్లంఘనల మీద సీరియస్ గా స్పందించకపోతే మరి అది ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టే అవుతుంది మా అందరికి కూడా స్పీకర్ గారు మీరే రెస్క్యూగా ఉండాలని చెప్పి వారిని కోరడం జరిగింది మరి వారు చీఫ్ సెక్రటరీ గారికి పిలిపించుకొని మాట్లాడి ప్రోటోకాల్ ఉల్లంఘన జరగకుండా చూసుకుంటాను ప్రతి కలెక్టర్ కూడా ఆదేశం ఆదేశాలు ఇవ్వమని చెప్తాను అది ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా సరే ఆయా నియోజకవర్గాల్లో వారిదే హైయెస్ట్ ప్రోటోకాల్ ఉండే విధంగా చూస్తాను అని మాట ఇచ్చినారు స్పీకర్ గారు అట్లనే ఇంకా కొన్ని దగ్గరలో ఎవరైతే పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు ఉన్నారో వారికి ఎస్కాట్ వెహికల్ పెడతారు పోలీసు వాళ్ళు ఎవరైతే గెలిచిన ఎమ్మెల్యేలు ఉన్నారో నియోజకవర్గంలో వారు పర్యటించేటప్పుడు వారికి ఎటువంటి ఎస్కాట్ వెహికల్స్ ఎటువంటి సెక్యూరిటీ కూడా ఇవ్వట్లేదు మరి ఓడిపోయిన ఆ అభ్యర్థులకు మాత్రం సెక్యూరిటీతో పాటు ఎస్కాట్ వెహికల్స్ ఇచ్చి తిప్పుతూ ఉన్నారు ఇదైతే చాలా అన్యాయం ఎక్కడ ఇట్లా జరగదు ఇది ఇది అనాగరికం కూడా మన పోలీసులు కూడా ఆలోచించాలి డీజీపీ గారు కూడా ఆలోచించాలి ఇది మంచి పద్ధతి కాదు ఇది ప్రభుత్వాలు వస్తాయి పోతాయి ముఖ్యమంత్రులు వస్తారు పోతారు పార్టీలు మారుతూ ఉంటాయి కానీ మీరు మాత్రం మీ విధి ఎట్లా ఉంటుందో అట్లా నిర్వర్తించాలి మరి మీరు ఇట్లా ప్రైవేట్గా ఒక పార్టీ నాయకులకు మీరు ఎస్కాట్లు ఇచ్చి సెక్యూరిటీ ఇచ్చి గెలిచిన ఎమ్మెల్యేలకు ఆ నియోజకవర్గాల్లో సెక్యూరిటీ ఎస్కాట్ ఇవ్వకపోవడం అన్యాయం అని చెప్పి నేను స్పీకర్ గారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది తెలపడం జరిగింది మరి ఎవరైతే ఏ పార్టీ ఎమ్మెల్యే అయినా సరే అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎక్కడన్నా ఉంటే వారికి ఎస్కాట్ వాహనాలు ఇస్తున్నారు సెక్యూరిటీ ఇస్తా ఉన్నారు మరి అదే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకు ఎస్కాట్ వాహనము సెక్యూరిటీ ఇవ్వట్లేదు అంటే ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేకు ఏం జరిగినా ఏం పర్వాలేదు అన్నట్ట వల్ల ఉద్దేశం అధికార పార్టీ ఎమ్మెల్యేకి సెక్యూరిటీ ఎస్కాట్ వాహనం ఎట్లా ఇస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు సెక్యూరిటీ ఎస్కాట్ వాహనం ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం స్పీకర్ గారు కూడా రిక్వెస్ట్ చేసినాం ఎవరిదైనా ఒకటే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే ఏ ఎమ్మెల్యేదైనా ఒకటే అధికార పార్టీ అది ప్రతిపక్ష పార్టీ అని ఉండదు కాబట్టి ఎట్లయితే మీరు అధికార పార్టీ ఎమ్మెల్యేలకు ఆయా నియోజకవర్గాల్లో సెక్యూరిటీ ఎస్ కార్ట్ ఎట్లయితే ఇస్తున్నారో అట్లా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు కూడా ఇవ్వాలని చెప్పి స్పీకర్ గారిని కోరినాం వారు డీజీపీ గారికి కూడా చెప్తానని చెప్పినారు మరి మూడు విషయాల్లో మరి తప్పకుండా స్పీకర్ గారు ఇంటర్వ్యూని అవుతానన్నారు మరి చూస్తాం మరి స్పీకర్ గారి మీద మాకు అపారమైన గౌరవం ఉన్నది మరి ఎల్ఏ మినిస్టర్ గారు కూడా వారు కూడా దీని మీద దృష్టి సారించాలి లేకపోతే డెఫినెట్గా మా పోరాటం ఉంటుంది